ఇది మా రేకుర్తి గద్దె మీద సమ్మక్క అండి. సమ్మక్క గురించి ఒక స్టోరీ చెప్తున్నాను, వినండి. విని లైక్ చేయండి ప్లీజ్. ఈ జాతర వచ్చేసి మా రేకుర్తిలో అనమాట. రేకుర్తి సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గర అనమాట. సో ఇవాళ మీకు చేస్తున్నాను కదా, ఆ వీడియో పెట్టాను కదా. సో తర్వాత నేను అక్కడికి వెళ్ళి అమ్మవారికి ఓడిబియ్యము సమర్పించుకొని బెల్లం కూడా సమర్పించుకొని వచ్చాను అనమాట. సో యాక్చువల్లీ ఇది మేడారంలో ఎక్కడుంది అనేది మీకు క్లుప్తంగా చెప్పడానికి ట్రై చేస్తాను. సమ్మక్క సారక్క జాతర అనేది ములుగు జిల్లా తాండ్వాయి మండలానికి చెందిన మేడారం గ్రామంలో జరిగే ఒక గిరిజన జాతర. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగ. ఈ జాతర తెలంగాణ రాష్ట్రం పండుగ గుర్తింపు కూడా పొందిందండి. భారతదేశంలో కుంభమేళా తర్వాత అత్యధికుల హాజరయ్యే పండుగ ఇదే. వివిధ రాష్ట్రాల నుంచి 10 కోట్లకు పైగా జనం హాజరవుతారు అని అంచనా అన్నమాట. మేడారం జాతర ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా కీర్తి గడించింది. ఇక్కడి వనదేవతలను దర్శించుకునేందుకు భక్తులు ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తుంటారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక 2014లో మేడారం జాతరను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించింది. అయితే మేడారానికి ఇంతటి ప్రాశస్త్యం ఎందుకు దక్కింది? ఇక్కడి వనదేవతలుగా కొలిచే సమ్మక్క సారలమ్మ ఎవరు? జంపన్న వాగు ప్రాముఖ్యత ఏంటి? అసలు ఈ జాతరను ఇంత వైభవంగా ఎందుకు నిర్వహిస్తున్నారు వంటి సందేహాలు చాలా మందిలోనే ఉన్నాయి. మేడారం సమ్మక్క సారలమ్మలను వనదేవతగా కొలిచేందుకు కారణాలు విశ్లేషిస్తే ఓ కథ ప్రాచుర్యంలో ఉంది. పూర్వం కోయదొరలు వేట కోసం అడవికి వెళ్ళిన సందర్భంలో అక్కడ వారికి పెద్ద పులుల కాపలా మధ్య ఓ పసిపాప కనిపించింది. ఆ పాపను కోయదొరలు గూడానికి తీసుకువెళ్ళి దాచారు. పాప గూడానికి వచ్చినప్పటి నుంచి అన్ని శుభాలే జరగడంతో కొండదేవతే ఆ రూపంలో ఉందని నమ్మారు. మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఆ పాపకు సమ్మక్క అని నామకరణం చేశారు. సమ్మక్కను ఆ ప్రాంతపు కోయ చక్రవర్తి మేడరాజు పెంచి పెద్ద చేశాడు. క్రీస్తు శకం 1260 నుంచి 1320 కాలంలో, అంటే కాకతీయుల కాలం ఏలుబడిలో ఉన్నప్పుడు జగిత్యాల జిల్లా ప్రాంతంలోని పొలవాసను గిరిజన దొర మేడరాజు పాలిస్తూ ఉండేవాడు. ఇతను తన మేనల్లుడు మేడారం పాలకుడైన పడిగిద్దరాజుకు ఇచ్చి వివాహం చేశాడు. సమ్మక్క పడిగిద్దరాజు దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న ముగ్గురు సంతానం కలిగారు. మేడారాన్ని పాలిస్తున్న పడిగిద్దరాజు కాకతీయుల సామంతుడు. ఆ రోజుల్లో కరువు కాటకాల కారణంగా కొన్నేళ్ల పాటు ప్రజలు శిస్తు కట్టలేదు. కాకతీయుల సామంతునిగా ఉంటూ శిస్తు కట్టకపోవడంతో తన మామ మేడరాజుకు ఆశ్రయం కల్పించడం, కోయ గిరిజనుల్లో విప్లవ భావాలను నూరిపోసి రాజ్యాధికారాన్ని దక్కించుకున్నాడని ఆరోపణలతో కాకతీయ సామ్రాజ్యాధినేత ప్రతాపరుద్రుడు పగిడిద్దరాజుపై సమరశంఖం పూరించాడు. అది గమనించిన గిరిజనులు ప్రభుత్వంపై తిరగబడేందుకు సిద్ధమయ్యారు. మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారంపైకి కాకతీయ సేనలు దండెత్తాయి. ఈ క్రమంలో ములుగు జిల్లా లక్నవరం సరస్సు వద్ద గిరిజన రాజులకు, కాకతీయ సేనలకు మధ్య యుద్ధం జరిగింది. ఈ క్రమంలో సాంప్రదాయ ఆయుధాలతో పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, జంపన్న, గోవిందరాజులు సమ్మక్క, పగిడిద్దరాజు అల్లుడు వీరోచితంగా పోరాటం చేశారు. కానీ కాకతీయ సేనల ధాటికి తట్టుకోలేక మేడరాజు, పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు యుద్ధంలో మరణించారు. వారి మరణవార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక అక్కడి సంపెంగ వాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పటి నుంచి సంపెంగ వాగును జంపన్న వాగుగా పిలుస్తారని చరిత్రకారులు చెబుతుంటారు. తన కుటుంబం మరణించిందన్న వార్త విన్న సమ్మక్క యుద్ధరంగానికి వచ్చి కాకతీయ సైనికులపై విరుచుకుపడింది. వీరోచితంగా పోరాటం సాగించింది. ఆమె వీరత్వం చూసి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యపోయాడు. కానీ ఓ కాకతీయ సైనికుడు దొంగచాటుగా సమ్మక్కను బల్లెంతో వెనుకపోటు పొడిచాడు. ఆ గాయంతో మేడారం గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకలగుట్టకు వెళ్ళి ఆమె అదృశ్యమైపోయిందని చెబుతుంటారు. ఆ తర్వాత చెట్టు కింద ఓ పుట్ట దగ్గర ఓ కుంకుమ భరణి కనిపించిందంట. ఆ తర్వాత తప్పు తెలుసుకున్న ప్రతాపరుద్రుడు సమ్మక్క భక్తుడిగా మారిపోయాడు. కొంతకాలానికి ప్రతాపరుద్రుడు కోయరాజులకు కట్టాల్సిన కప్పాన్ని రద్దు చేసి సమ్మక్క భక్తుడై కానుకలను సమర్పించాడు. రెండేళ్లకోసారి జాతర నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశాడు. ఈ సమ్మక్క సారలమ్మ జాతర అలా మొదలైందనే కథ విస్తృతంగా ప్రచారంలో ఉంది. కుంకుమ భరణిలనే సమ్మక్క భావించి అప్పటి నుంచి రెండేళ్లకోసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క సారలమ్మ జాతరను భక్తి శ్రద్ధలతో జరుపుకునే సాంప్రదాయం ఏర్పడింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ములుగు కేంద్రం నుంచి 44 కిలోమీటర్ల దూరంలో తాడ్వాయి మండలంలో మారుమూల అటవీ ప్రాంతంలో మేడారం గ్రామం ఉంది. ఈ దట్టమైన అడవులు, కొండల మధ్యనే సమ్మక్క సారలమ్మలు కొలువై ఉన్నారు. 4 రోజుల జాతరలో భాగంగా గద్దెలెక్కిన దేవతలు చివరికి వనప్రవేశం చేస్తారు. దీంతో మహాజాతర ముగుస్తుంది. ఇదండి సమ్మక్క సారలమ్మ స్టోరీ అన్నమాట. ఏదో అంటే ఏ వీడియో చేసినా దాని గురించి తెలుసుకోవాలనే కుతూహలం నాకు ఉంటుంది. అలాగే మీకు కూడా తెలియజెప్పాలనే ఆలోచన అన్నమాట. సో నేను ఇలా చూసి మీకు చెప్తున్నాను. ఎలా అనిపించిందో కూడా ప్లీజ్ కామెంట్లో చెప్పండి. ఎందుకంటే ఏదో వీడియో పెడుతున్నాము అన్నట్టు కాకుండా దాని గురించి విశ్లేషణ ఇస్తే చూసే వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా ఏం చూస్తున్నాం అనేది, అందుకనే ఆ విశ్లేషణ అనమాట. సో నేను గూగుల్లో సెర్చ్ చేసుకొని చెప్తాను అనమాట, నా సొంతంగా మట్టుకు కాదు. ఎందుకంటే నాకు కొంచెం తెలుసు, ఆ కొంచెం మిగతా కొంచెం కూడా తెలుసుకొని చెప్తే తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, తెలిసిన వాళ్ళ కోసం కాదండి, తెలియని వాళ్ళ కోసం అనమాట. ఇవాళ మాత్రం రేకుర్తిలో జాతర చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి. ఇంకో విషయం అండి, ఈ జాతరను కుల మతానికి అతీతంగా కూడా చేసుకుంటున్నారు. నేను ముస్లిమ్స్ని, సిక్కులోళ్ళని చాలామందిని చూసాను అండి. నాకు చాలా బాగా అనిపించింది, కొంచెం ఆశ్చర్యం కూడా వేసింది. ఎందుకంటే గిరిజనుల జాతర ఓన్లీ గిరిజన ప్రజలే అనుకుంటే ముస్లిమ్స్, సిక్కులోళ్ళు అందరూ అన్ని కులాల వారు కూడా అక్కడ దర్శనం ఇచ్చారు నాకు ఇవాళ రేకుర్తిలో. ఇప్పుడు మీరు చూస్తుంది సమ్మక్క కొలువై ఉన్న గద్దె అనమాట. అక్కడ కుంకుమ రూపంలో ఉందన్నమాట. సో ఒక అబ్బాయిని వీడియో తీయమంటే పాపం తీసి ఇచ్చాడు, ఒక ఫోటో కూడా తీశాడు. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. Thank you.